హాయ్ ఫ్రెండ్స్, నేనేం చేస్తున్నంటే ఫేస్ వాష్ చేయడానికి, అయ్యో కింద కారుతుంది. ఇంకా ఫస్ట్ పసుపు చక్కెర, పసుపు చక్కెర కలమంద ముఖానికి అప్లై, ఇదంతా మిక్సీ చేయాలా, మిక్సీ చేయాలి. మిక్సీ చేసుకుని ముఖానికి రాస్తే చూడండి, మీ ముఖానికి అందం ఉంటుంది. అదే నా ఫేస్ బ్యూటీ పార్లర్కి పోలేకున్నా, పైసలు లేవు, నేను ఎప్పుడు పోలేదు. మళ్ళీ చూసుకోండి, యూట్యూబ్లో చూసుకున్నాను. యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాలో కూడా లైక్స్ కొట్టండి, ఇన్స్టాలో లైక్లు కొట్టండి. ఇది యూట్యూబ్ ఛానల్లో పెడతాను, ఇన్స్టాలో పెడతాను. నేను ఫేస్కి రాసుకోవాలి తెల్లగా అవ్వడానికి. ముఖం చూడు ఎలా ఉంది, బ్లాక్ బ్లాక్. అంటే ఇదే ఫస్ట్ టైం అని కాదు, అప్పట్లో ఎన్నడో పెట్టేసుకున్నా, ఇక బంద్ అయిపోయినా, ఇక నల్లగా అయిపోయినా. ఇక ఇప్పుడు పండుగ వచ్చింది కదా, హ్యాపీ బతుకమ్మ పండుగ, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా మళ్ళీ. ఇక ముఖానికి రాసుకోవాలి ఇది అంతా మిక్స్ చేసి. నా ఫేస్ మంచిగా లేదండి, అందుకని. రేపు కూడా పెట్టేసుకుంటా, రేపు ఇంకా అందంగా కనిపించాలి కదా. ఈరోజు కంటే అలా ఉంది అనుకో. హాయ్ ఫ్రెండ్స్, నేను రేపు సారీలా ఎంత బాగుంటానో మీరే చూ.